Hi hello, welcome to GRTV. అభివృద్ధిని పక్కన పెట్టి బూతులతో పోటీ పడుతున్నాడు రేవంత్ రెడ్డి. నీ మాటలతో ముఖ్యమంత్రి కుర్చీకున్న పరువు పోతుంది. కృష్ణా గోదావరి జలాలను ఆంధ్ర ప్రాంతానికి తరలించుకొని పోతుంటే జరుగుతున్న అన్యాయంపై కేసీఆర్ మాట్లాడారు. వాస్తవాలు మాట్లాడితే ఇంత అసహనం ఎందుకు? కేసీఆర్ గారు ఒక్క రోజు వచ్చి గంట సేపు ప్రెస్ మీట్ పెడితేనే కాంగ్రెస్ మంత్రులకు ముఖ్యమంత్రికి లాగులు తడిసిపోతున్నాయని అన్నారు బీఆర్ఎస్ నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాస్.
ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అసలు మాటలు మాట్లాడితే బూతులు, మాటలు మాట్లాడితే బండబూతులే. నాకు అర్థం కాక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలు ఈయన బూతులతోని పోటీ పడుతుండా లేకుంటే అభివృద్ధితోని పోటీ పడుతుండా అర్థమైతలేదు. ఇందాక మా లింగన్న అన్నట్టు ఒకవేళ బూతులతోని పోటీ పడదంటే అదొక వ్యాసరచన పోటీ పెడితే రాష్ట్రంలో చాలామంది ఉన్నారు బూతులు మాట్లాడే వాళ్ళు. మా సంస్కారం అది కాదు, మా నాయకుడు నేర్పింది అది కాదు. సంస్కారం నేర్పిండు, ఒక పద్ధతి నేర్పిండు. అసలు ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఒక ముఖ్యమంత్రి అంటే, సీఎం అంటే చిల్లర మాటలు మాట్లాడు కాదు కదా, సీఎం అంటే కామన్ సెన్స్ లేకుండా మాట్లాడడం కాదు కదా. ముఖ్యమంత్రి అంటే ఈ రాష్ట్రానికి అందరి మంత్రుల కంటే ఒక ముఖ్యమైనటువంటి మంత్రివి ముఖ్యమంత్రి, చీఫ్ మినిస్టర్ అంటారు. చిల్లరగా మాట్లాడము, కామన్ సెన్స్ లేకుండా మాట్లాడడం, ఇవి ముఖ్యమంత్రి పదవికి, ముఖ్యమంత్రి కుర్చీ హోదాకు తగినట్టు లేవు కదా. ముఖ్యమంత్రి హోదా కుర్చీ ఇజ్జత్ పోతుంది. తెలంగాణ గౌరవాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని పోగొట్టినవు ఢిల్లీ స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, విదేశాలు తిరిగి ఈ కుర్చీ గౌరవాన్ని కూడా ముఖ్యమంత్రి పోగొడతా ఉన్నాడు. ఆనాడు కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలేంది, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా స్పష్టంగా అర్థమైంది. చాలా ఫ్రస్ట్రేషన్తో, సహనం కోల్పోయి అసహనంతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా కనబడుతుంది, కళ్ళకు కట్టొచ్చినట్టు కనబడుతుంది. నువ్వు ప్రజలకేం చేస్తావో చెప్పాల్సింది పోయి కేసీఆర్ గారు అన్నాడు, కొట్టాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో దయ్యాల పాలైపోయింది, దొంగల పాలైపోయింది, అంగడి పాలైపోయింది, పెట్టుబడులు రాకుండా పోయినాయి. వాస్తవమే. అన్నిటికంటే ఎక్కువ నీకు అనుభవం ఉన్నది ఏంది? రియల్ ఎస్టేట్ రంగం కదా. అరే అసలు రియల్ ఎస్టేట్ రంగం ఈ రాష్ట్రంలో ఉన్నదా? రియల్ ఎస్టేట్ రంగంలో చాలామంది బతికేవాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసుకొని చాలామంది బతికేవాళ్ళు. వాళ్ళకి ఇలా పనే లేకుండా పోయింది.
రియల్ ఎస్టేట్ రంగం అంత బ్రోకర్ దందా జరుగుతూ ఉన్నది. తెలంగాణను మొత్తం 2 సంవత్సరాల కుదేలు చేసిండ్రు కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో. మంచిగా చేయకపోతే మీ తాట తీస్తామన్నాడు. కృష్ణా గోదావరి నీళ్ళన్నీ కూడా ఆంధ్రకు తరలించుకుపోతూ ఉన్నాయి. పాలమూరు ప్రాజెక్టులన్నీ కూడా ఆంధ్రకు తరలించుకుపోతూ ఉన్నారు. ఇటు గోదావరి నీళ్ళన్నీ కూడా ఆంధ్రకు తరలించుకుపోతూ ఉన్నారు. అవి మీరు ఆపకపోతే మీరు దద్దమ్మలు, చాతగానితనం మీదే అని చెప్పిండు. వాస్తవాలు కదా. కేసీఆర్ ఒక్కరోజు వచ్చి 2 గంటలు మీటింగ్ పెడితేనే ఇలా కాంగ్రెస్ వాళ్ళకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి లాగులు తడుస్తూ ఉన్నాయి. మరి రోజు రా రా అంటుండు ముఖ్యమంత్రి కేసీఆర్ను అసెంబ్లీకి. మా ఇద్దరు కృష్ణార్జునులకే తట్టుకుంటలేవు నువ్వు. షేక్ చేస్తుండ్రు కదా అసెంబ్లీని ఇద్దరు కృష్ణార్జునులు ఇద్దరే షేక్ చేస్తూ ఉన్నారు అసెంబ్లీలో. వాళ్ళిద్దరికే సమాధానం 12 మంది మంత్రులు చెప్పలేకపోతుండ్రు. కేసీఆర్ వస్తే ఒక్కనికి మాటే రాదు. ఒక్క కేసీఆర్ తిట్టడానికి డజన్ మంది ప్రెస్ మీట్లు పెట్టిండ్రు. ఇది కేసీఆర్ స్థాయి అంటే that is KCR. KCR ఎక్కడున్నా నువ్వు ఎన్ని తిట్టినా కేసీఆర్ is KCR. KCR Telangana ప్రజల ఆత్మగౌరవాన్ని పెంచిండు. కేసీఆర్ అంటే తెలంగాణ ఆత్మాభిమానం. మీరంటే రేవంత్ రెడ్డి అంటే ఆత్మహత్యలు, హత్యలు, అరాచకాలు. ఇది కదా కేసీఆర్కు మీకున్నటువంటి తేడా. కేసీఆర్ అంటే కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు, పారుతున్న నీళ్లు, నిండిన చెరువులు, పండిన పంటలు కేసీఆర్ అంటే. కేసీఆర్ పేరు అంటే గుర్తుకొచ్చేది. మీరంటే అరాచకాలు, అవినీతి, అక్రమాలు, దందాలు, చందాలు, కమిషన్లు, కాంట్రాక్ట్లు, ఇట్లా చాలా చెప్పచ్చు. కేసీఆర్కు మీకున్నటువంటి తేడా చాలా కదా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.